ఐ పోలవరం మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఐ పోలవరం ఉప మండలం ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా కాషాయ ధ్వజానికి పూజలు నిర్వహించి గౌరవ నమస్కారం చేశారు. అనంతరం భారతమాత మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్, గురూజీ డాక్టర్ కేశవ బలరాం హెడ్గేవార్ చిత్రపటాలకు పూలమాలలు అర్పించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ఉత్తరాంధ్ర ప్రాంత సత్సంగ్ ప్రముఖ రాళ్లపల్లి పాపేశ్వర్మ ముఖ్య వక్తగా హాజరు కాగా ముఖ్య అతిథులుగా స్థానిక పెద్దలు భూపతిరాజు చంటిబాబు, సాగిరాజు సూరిబాబు రాజు, సాగిరాజు బాపిరాజు, ముమ్మిడివరం ఖండ సంఘ చాలక్ పెన్మెత్స గోపాలకృష్ణంరాజు, బొంత కనకారావు, పేరాబత్తుల రామకృష్ణారావు, ఏలూరి రాంబాబు, సానబోయిన రాంబాబు, సాకిరెడ్డి శ్రీనివాస్, మామిడాల వీర వెంకట సత్యనారాయణ, కాశీ సోమేష్ పాల్గొని విజయదశమి ఉత్సవాలు గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐ పోలవరం ఉప మండలం ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, ఐ పోలవరం కేశనకుర్రు, కేశనకుర్రుపాలెం, తీళ్లకుప్ప, టి కొత్తపల్లి గ్రామాల ప్రముఖులు, స్థానిక గ్రామ పెద్దలు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ధ్వజ ప్రణామ్ ఏక్ దో తీన్. ఉపవిశ అందరూ కూడా కూర్చోండి.
మన భారత ఉపఖండం మొదట జరగాలి. ఎంచేతంటే మన వాళ్ళు చాలామంది అన్ని మతాలకి అన్ని మతాలకి వెళ్ళడం జరిగింది. ఆ మత డిఎన్ఏ అది మన సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు జీ. ధన్యవాదాలు జీ. చక్కటి విషయాలు తెలియజేస్తారు. దాన్ని మనందరికీ కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
శ్రీచక్రాంకిత విశ్వదివ్యనగరీం సింహాసనాధ్యాసినీం అంకేలాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానక దయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాం ధరాం. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందూస్థానం ప్రచక్ష్యతే. శ్రీ పినబాబురాజు గారు, శ్రీ సాగిరాజు బాపిరాజు గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ కూడా ఈ యొక్క శరన్నవరాత్రి దసరా ఉత్సవాల్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటూ ఉన్నాం.
తక్కువగా ఉంది కాబట్టి వారి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు ఈ ఆర్ఎస్ఎస్ మరి మన హిందూ ధర్మం వేదిక పెద్దలందరికీ కూడా, కిందనున్న పెద్దలందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు. మరి అలాగే మన హిందూ ధర్మం మరి ఎంతో డెవలప్ ముందుకు తీసుకు తీసుకెళ్ళాలి, దాన్ని ఎంతో రక్షించాలని మరి మన కనకారావు గారు, అలాగే డాక్టర్ గారు, అలాగే మాస్టారు రాంబాబు గారు, మరి మన గ్రామమే కాదు మన మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఎప్పుడూ ఏదో సనాతన ధర్మం అని ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటున్నారు. మరి కొన్ని కొన్ని నాటిల్లో మమ్మల్ని కూడా పిలవడం జరుగుతుంది, దానికి కూడా మేము కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మొన్న ఆషాఢ మాసం అమ్మవారి సాధన అని, అలాగే చీరలు అమ్మవారికి గాజులు కొట్టని ఎంతో కార్యక్రమం అన్ని గ్రామాల్లోని కూడా ఎంతో వైభవంగా జరిపారు. మరి అటువంటి కార్యక్రమం హిందూ మతం ఎలాగుంటుందని కూడా మన జనం ప్రజలందరూ కూడా ఎంతో ఆనందించారు. మరి.
రోజున కొంచెం వాతావరణం రీత్యా మరి మంచి మన కృష్ణ గారు అయితే మంచి కార్యక్రమం చేయాలని తలపెట్టడం జరిగింది. దానికి కూడా పాపం ఆయన పదిహేను రోజుల నుంచి కూడా మరి ఈ కార్యక్రమం ఎలా చేయాలి ఏంటనేసి కూడా మీ పెద్దలందరూ కూడా మరి అనుకుంటే మరి ఎందుకంటే ఒక ఎక్కడ కూడా ఏంటంటే ఒక ప్రజావేదిక పెట్టుకున్నా సరే మనకి అన్ని అనుకూలంగా ఉండాలని ఒక వేదిక ఏర్పాటు చేసుకుని మంచి కార్యక్రమం చేయాలంటే మరి ఈవేళ అనుకోకుండా ఈ వాతావరణం రీత్యా మనం ఈవేళ కొంత డిసప్పాయింట్ అయ్యాం. పైగా దీనికి మన కరెంటు కూడా ఇలా లేకపోవడం, ఇప్పుడు జనరేటర్ తెచ్చినా మన జనరేటర్ వచ్చేవాడికి కూడా మన ఈ కార్యక్రమం మంచిగా ఉంటుంది కాబట్టి మరి తర్వాత మరి మీరు వీలు చూసుకుని మంచి వాతావరణం బాగున్నప్పుడు అయితే మండల స్థాయిలో కానీ మీరు నియోజకవర్గ స్థాయిలో కానీ మంచి కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమానికి ఆ ఏర్పాట్లు మేము చంటి వారు కూడా తప్పకుండా చూసి ఆ రోజున మరి ఎక్కడైతే మన సైట్లో పెడదాం అనుకున్నామో ఆ సైట్లో కూడా మరి మరి ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేయడానికి మీకు ఎప్పుడు ఎల్లవెల్ల మేము ఉంటామనేసి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈ రోజున ఈ దసరా పురస్కరించుకొని ఈవేళ దసరా వేడుకలు ఊరేగింపులు మన దేవి ఊరేగింపుల మధ్య ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోవడం కూడా మరి మనం అనుకోకుండా మనం పెట్టుకున్న మరి ఈ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. దాని నుంచి కూడా మరి మా గ్రామం నుంచి పోలవరం గ్రామం నుంచి కానీ మండలం నుంచి కానీ మరి ఈ స్థాయిలో వచ్చి, ఎందుకంటే మేము మన మండల స్థాయిలో మనకి యూనిఫామ్ మీ ఆర్ఎస్ఎస్ నిబద్ధతతో ఉన్న యూనిఫామ్ కూడా మీరు మండలంలో చోట కూడా మీదే ఫస్ట్ టైం. ఎందుకంటే గతంలో అయితే కనకారావు కానీ మన శ్రీనివాసరావు.
ఫస్ట్ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్న ఈ నానుడి ఎప్పటి నుంచే పూర్వం సనాతన ధర్మం అంటే మన వేదాల్లో, ఉపనిషత్తుల్లో, భగవద్గీతలో అన్నిటిలో కూడా మనం స్త్రీకి ఎంతో విలువిచ్చి ఒక శక్తి స్వరూపునిగా ఆరాధించడం మన మన మతం యొక్క మంచి కార్యక్రమం. ఇలాగే ఈ రోజున మనం జాగ్రత్త అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిద్రాణంలో మనం ఉన్నట్లయితే మన ఉనికి, మన సాంప్రదాయం కొల్లగట్టే అవకాశం కూడా ఉంది అంటలో ఏ విధమైన సంశయం లేదు. అంటే మనది ఎంత స్ట్రాంగ్ అయిన సమాజం అంటే ఎనిమిది వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పరాయ దేశస్తులు, పర్షియా నుంచి వచ్చిన ముస్లిమ్స్, అలాగే రెండు వందల నూట తొంభై ఆరు సంవత్సరాల సుమారు మన బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వచ్చి మన సాంప్రదాయం మీద దాడి చేయడం, మన గుళ్ళను కూలగొట్టడం, అన్ని రకాలుగా మన సాంప్రదాయాన్ని అవహేళన అవహేళన చేయడం జరిగింది. అయినా కానీ మన యొక్క మన యొక్క సాంప్రదాయంలో, మన యొక్క ధర్మంలో ఉన్న బలం చేత.
అన్నారు. నీ ధ్యేయంతో నువ్వు నెగ్గాలంటే ఏకాగ్ర చిత్తంతో కూడిన అంకితభావం ఉండాలి. స్వామి వివేకానంద ఇలా అన్నారు. నీ ధ్యేయంతో నువ్వు నెగ్గాలంటే ఏకాగ్ర చిత్తంతో కూడిన అంకితభావం ఉండాలి.
ఇప్పుడు కూడా ఇరాన్ ప్రజలు మా మూలాలు భారతదేశంలోనే ఉన్నాయని అంటారు. అటువంటి హిందూ మహాసామ్రాజ్యం చాలామంది స్వార్థపరుల చేతిలో పడి ఎన్నో ఇక్కట్లు పెట్టి మన హిందుత్వాన్ని రూపుమాపాలని ఎన్నో ఎంతో కృషి చేశారు. మన దేవాలయాలను నాశనం చేయాలని ఎంతో కృషి చేశారు. కానీ దాన్ని ఎదురొడ్డి పోరాడిన వీరులు మన హిందూ దేశ పౌరులు. ఇప్పటికీ కూడా స్వార్థంతో దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకి.
స్త్రీలని, మాతృమూర్తులని ఒక ఆదిశక్తిగా, గౌరవంగా, పవిత్రంగా చూసేటటువంటి అసలు ఆలోచనే లేదు వాళ్ళు ఎవరికి కూడా. కేవలం స్త్రీ అంటే వాళ్ళకి ఒక భోగ వస్తువు కింద మాత్రమే చూస్తారు ఇతర మతాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు. కానీ మన గొప్ప సంస్కృతిలో, మన హిందూ ధర్మంలో చాలా అత్యంత విలువైనటువంటి స్థానాన్ని మన మాతృమూర్తులకి ఇవ్వడం జరిగింది. అందుకే మనం పవిత్రమైనటువంటి వేటినైనా కూడా మాతగా పిలుస్తాం. మనం భూమాతని మనం భారత మాత అని చెప్పి పిలుస్తాం. మనం మనం ప్రతిరోజు కూడా మన పెద్దలు చెప్పారు, హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందూస్థానం ప్రచక్షతే. అంటే దేవతల చేత నిర్మించబడినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఇది చాలా పవిత్రమైనది. అందుకే మనకి మన పెద్దలు చెప్పారు, విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే, సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే, విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని చెప్పి చెప్పారు. అంటే భూమాతకి నువ్వు రే ఉదయం లేవగానే నమస్కారం చేయమని చెప్పారు మనకి. అంటే అటువంటి గొప్ప భావన, నాగరికత, విలువలు కలిగినటువంటి సంస్కృతిలో మనందరం కూడా పుట్టాం. మనం పూజించేటటువంటి మన
సదా వత్సలే మాతృభూమే.
నమస్తే సదా వత్సలే మాతృ
వర్ధితోహం
త్వయా హిందుభూమే సుఖం
మహామం పతాత్వే సకాయో నమస్తే నమస్తే.